ఓం నమో వెంకటేశాయ ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఈ నా పక్కనే కూర్చున్నటువంటి మంతెన రాజుగారు ఎవరైతే ఉన్నారో రామలింగరాజు గారు వీరు అమెరికాలో ఉంటారు వీరు అందరికీ పరిచయమే మనకి టీటీడీకి వారు పెద్ద డోనరు టూ థౌజండ్ ట్వెల్ లో కూడా సిక్స్టీన్ క్రోర్స్ డొనేషన్ ఇచ్చారు వేరియస్ డిపార్ట్మెంట్స్కి అదేవిధంగా ఈరోజు వారి అమ్మాయి వేట్రా నేత్ర నేత్ర సారీ నేత్ర మంతెన గారికి పేరు మీద గాంధీరాజు గాదిరాజు మీరు అల్లుడు గారి మీద మీరు తొమ్మిది కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చి అది పిఏసీస్ ఉన్నాయో ఏదైతే ఉన్నాయో పాతవి వాటి రెన్యువేషన్ కోసం వాళ్ళు తొమ్మిది కోట్లు డొనేషన్ ఇవ్వడానికి ఇక్కడికి ఇచ్చారు వారికి వారి కుటుంబానికి అందరికీ టీటీడీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా వీరు మరింత డొనేషన్ ఇస్తారని ఆశిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను బిహాఫ్ ఆఫ్ మైస్ సమీర రావు రాంశీరాజ్ రాజు అండ్ నేత్ర మై డాక్ట్ దిస్ నైన్ క్రోస్ టు దిస్పీస్ టు ఇంప్రూవ్ దిస్పీస్ అండ్ థ్యాంక్ యూ ఫర్

Okay. Uh, my Tata were chairmen of uh, Tirupati MB. Gokaraj Rangaraj was uh, my mother's father. And uh, Gokaraj Kanakaraj uh, was. Vegas, uh, Vegas, uh, Vegas uh, was uh, my mother in law's uh, uh, father. So I have a deep connection with Tirupati. Yes. మనకిగ్రీన్స్ అంటే మన కొంచెం కామన్ పిలిగ్రీన్స్ ఎలా అయితే సేవ చేయచ్చు దాని మీద అడిగి దాని మీద ఏమేమి ప్రాజెక్ట్స్ ఉన్నాయి చేస్తే కామన్ ఫిలిగ్రీన్స్ బెనిఫిట్ ఉంటుంది మార్నింగ్ నుంచి చాలా సార్లు అడిగారు ఏ ప్రాజెక్ట్ అయితే యూస్ఫుల్ టు ద కామన్ దామన్ వర్కౌట్ చేసుకొని అంటే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి సో ఆల్మోస్ట్ అంటే మనకి ఒక వన్ టూ త్రీ పూర్తి దాకా చేయొచ్చు మనం ఫేజ్ మేనర్లో చేద్దాం అంటే మనకి పిఎస్సి ఫైవ్ వచ్చింది కాబట్టి పిఎస్సి ఫైవ్ లో మ్యాక్సిమం వాడుకొని ఫస్ట్ పిఎస్సి వన్ తర్వాత పిఎస్సి టూ అలా తీసుకొని వన్ బై వన్ పూర్తి స్థాయిలో పిఎస్ఈ ఫైవ్లో లో ఎన్ని మోడర్న్ ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ కూడా చెప్పాము ఎక్స్ప్లెయిన్ చేసాము సార్ కూడా సో ఏమైనా ఉన్నా కానీ చేస్తాము మళ్ళీ కూడా విల్ కమ్ ఫార్వర్డ్ అని చెప్పారు అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అన్ని కాంప్రెన్సివ్ అన్ని ఫెసిలిటీస్ వచ్చేలా రీడిజైన్ చేసి దాన్ని రెనోవేట్ చేయడం